హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా వేయాలనేది చూపిస్తానండి. దీనికి సరిపడా క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే పైపింగ్కి తీసుకున్న క్లాత్ అయితే ఒక సైడ్ అయితే కుట్టుకోవాలండి. మొత్తం కుట్టేసానండి. కుట్టిన తర్వాత కుట్టిన తర్వాత ఈ పైనుంచి వేసుకున్నాం కదా, ఇది ఇలా పైకి పెట్టి ఒక పాదం మందం పాదం మందంతో కుడదాం. ఇది పలకమెడ జాకెట్ అండి. ఆ పలకమెడకు కూడా పైపింగ్ ఎలా వేయాలనేది చూడండి ఒకసారి. కుట్టు మాత్రం సేమ్ ఒకేలా రావాలండి అయిపోయేదాకా. ఒక ఎక్కువైనా తక్కువైనా పైపింగ్ నీట్గా రాదు. ఇది పలకమెడ అని చెప్పాను కదా, ఈ పలకమెడకి ఇలా చిన్న కుచ్చులాగా ఒకటి ఇలా ఫోల్డ్ చేసి ఇటువైపు కూడా అలాగే పెట్టాను. మొత్తం అయితే ఇలా కుట్టేశానండి. కుట్టిన తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ కట్స్ పెట్టుకుంటేనే నీట్గా వస్తుందండి పైపింగ్ అయితే. మొత్తం పెట్టాలి జాకెట్ మొత్తానికి. ఇది పలకమేడ జాకెట్ అన్నా కదా, వీటికి ఇలా మూలల్లో కట్ చేయాలి. మొత్తం కుట్టిన తర్వాత దారం తీసుకున్నాక ఇదిగోండి ఈ ఖర్చు అనేది ఇలా కిందికి అనాలి. కిందికని ఇలా ఖర్చు పైన పెట్టాలండి. థ్రెడ్ అయితే ఖర్చు పైన పెడితే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి.
అలా పెట్టి ఇలా చిన్నగా చూడండి, కుట్టు కూడా కుట్టు కూడా దాని పక్క నుంచి పైపింగ్ పక్క నుంచే రావాలి. ఇలా పక్క నుంచే వేయటం వల్ల బయటికి కనపడదండి. అలా వేసామంటే బయటికి కనపడదు. మనం సింగిల్ పాదంతో పైపింగ్ తయారు చేసి వేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అంటే చూడంగానే ఎవరికి అర్థం అవ్వదు అనమాట. మూల అయితే వచ్చిందండి. మూల దగ్గర కూడా ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ పైపింగ్ వేసేటప్పుడు అయితే లాగొద్దండి. లాగేమంటే మొత్తం సాగిపోద్ది, సాగిపోయి లూజ్ అయిపోద్ది, షేప్ అవుట్ అయిపోద్ది, అందం అనేది ఉండదు అసలు. చూడండి అసలు కుట్టు అనేది అసలు కుట్టు అనేది ఎక్కడ కనపడట్లా పైకి. చూడండి, దీని పక్క నుంచి వేసాం కాబట్టి ఎక్కడ కనపడట్లా. అంటే మనం చూడంగానే ఎలా ఉంటుందంటే మనం పైపింగ్ తయారు చేసి వేసినట్టు ఉంటుంది, డైరెక్ట్గా దీనికి వేసినట్టు ఎక్కడ కనిపించదు అనమాట. మొత్తం అయిపోయింది కదా, ఇంకా ఇది ఫినిషింగ్ అయితే అయిపోతుందండి. ఇలా ఫోల్డ్ చేసి ఈ రౌండ్ దగ్గర మూలల దగ్గర చిన్న చిన్న ఇవైతే పెట్టాల్సిందేనండి. పెట్టకపోతే నీట్గా ఉండదు, ఎందుకంటే కొంచెం ఉబ్బెత్తున లేసినట్టు అనిపిస్తుంది. అందుకని ఇలా పెట్టుకున్నాం అనుకోండి నీట్గా వచ్చింది.
తో కూడా చాలా నీట్గా ఈజీగా అయితే వేయొచ్చండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చూడండి మూలల దగ్గర కూడా చాలా నీట్గా షేప్ అవుట్ అవ్వకుండా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇలా నార్మల్ బాదంతో కూడా ఇలా ఈజీగా అయితే పైపింగ్ అయితే వేయచ్చు.